విపత్తుల సమయంలో రెస్క్యూ ఆపరేషన్లు కేవలం పురుషులకే పరిమితం కాదు. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులు కూడా ఈ క్లిష్టమైన శిక్షణలో ముందుంటున్నారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజలను కాపాడేందుకు సింగరేణి మహిళలకు ప్రత్యేక రెస్క్యూ శిక్షణ అందిస్తుంది. ఈ శిక్షణపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో విస్తరించిన సింగరేణి కాలరీస్ కంపెనీలో ఇటీవల మహిళా ఉద్యోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. సంస్థలో మొత్తం 39,000 మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉండగా గత రెండేళ్లలో సుమారు 2,500 మంది మహిళలు ఉద్యోగాల్లో చేరారు. ఈ నేపథ్యంలో సింగరేణి సంస్థ క్లిష్టమైన రెస్క్యూ ఆపరేషన్ శిక్షణలో మహిళలను కూడా చేర్చింది. సంస్థ వ్యాప్తంగా 36 మంది మహిళా ఉద్యోగులు అధికారులను ఎంపిక చేసి పెద్దపల్లి జిల్లా రామగుండంలోని రెస్క్యూ ప్రధాన కేంద్రంలో గత 15 రోజులుగా ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. భూగర్భ గనుల్లో ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన రక్షణ చర్యలు, ప్రథమ చికిత్స అందించడం వంటి నైపుణ్యాలను ఈ శిక్షణలో నేర్పిస్తున్నారు. ఈ శిక్షణ ద్వారా మహిళా ఉద్యోగులు ప్రమాద సమయంలో తక్షణం స్పందించి బాధితులకు సహాయం అందించే సామర్థ్యం సంపాదిస్తున్నారు. ఈ సందర్భంగా టీం లీడర్ అనుపమ మాట్లాడుతూ ఈ రెస్క్యూ శిక్షణ ద్వారా తాము మరింత దృఢంగా, నమ్మకంగా తయారయ్యామని తెలిపారు. ప్రమాద సమయంలో తక్షణం స్పందించి బాధితులకు సహాయం అందించే సామర్థ్యం తమకు లభించిందని తెలిపారు.
యాక్చువల్గా అమ్మాయిలు మైనింగ్ తీసుకోవడమే చాలా ఎక్కువ అనేసి చాలా మంది అంటూ ఉంటారు. కాకపోతే మేము ఏదైనా చేయగలమని మేము ఎప్పటి నుంచో నమ్మకంగా మైనింగ్లోకి వచ్చాం. కానీ మైనింగ్కి వచ్చాక రెస్క్యూ అనేది ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. రెస్క్యూలో ఏంటి అని అంటే ఏ ప్రమాదం వచ్చినా కానీ ముందు రెస్క్యూ వాళ్ళని పిలుస్తారు. చాలా మంది ప్రాణాలు కాపాడే అవకాశం రెస్క్యూ అండ్ డాక్టర్ వీళ్ళిద్దరికీ ఎక్కువగా ఉంటుంది.
మైనింగ్ అధికారి మాట్లాడుతూ సింగరేణి అందిస్తున్న ఈ శిక్షణతో దేశంలో ఎక్కడైనా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొనే సామర్థ్యం తమకు లభిస్తోందన్నారు. ఈ అవకాశం తమను మరింత బలోపేతం చేస్తుందని ఆకాంక్షించారు.
మేము ఇక్కడికి వచ్చాక మేము 14 రోజులు రెస్క్యూకి ఇప్పుడు వరకు ట్రైన్ అయ్యి ఉన్నాము. ఇప్పుడు వరకు ట్రైన్ అయిన ఈ టైంలో మేము చాలా నేర్చుకుని ఉన్నాం. డెప్త్గా అంటే గ్యాసెస్ గురించి అయినా, ఆపరేటర్స్ గురించి అయినా, ప్రతి విషయంలో మళ్ళీ అండర్ గ్రౌండ్లో ఎలా డీల్ చేయాలనేటివన్నీ అన్నీ మేము ఇక్కడ నేర్చుకుని ఉన్నాం. చాలా బాగుంది.
Rescue station general manager Srinivasa Reddy మాట్లాడుతూ సింగరేణి రెస్క్యూ బృందాలు రాష్ట్రంలో ఎక్కడైనా విపత్తు సంభవించినప్పుడు ముందుంటాయన్నారు. ఇటీవల ఎస్ఎల్బీసీ, మేడిగడ్డ విపత్తుల్లో తమ సిబ్బంది సేవలందించారని తెలిపారు. పోలీసులకు కూడా శిక్షణ ఇచ్చామని వెల్లడించారు.
మరి మైన్స్ రెస్క్యూ స్టేషన్లో ఈ మధ్యనే మహిళా ఉద్యోగులకు ఇక్కడ శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది 19 రోజుల పాటు కొనసాగుతున్నది. ఆక్సిజన్ బ్రీతింగ్ ఆపరేటర్స్ మరియు రెస్క్యూ అండ్ రికవర్ Resuscitating operators, first aid మరియు ఫైర్ ఫైటింగ్ మీద శిక్షణ ఇస్తున్నాము. మరి ఈ మధ్యలోనే రోప్ రెస్క్యూను కూడా కొత్తగా ఈ శిక్షణ లోపల చేర్చడం జరిగినది.
సింగరేణి సంస్థలో మహిళా ఉద్యోగులకు రెస్క్యూ శిక్షణ అందించడం ద్వారా వారు విపత్కర పరిస్థితుల్లో కీలక పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ చొరవ ద్వారా మహిళా ఉద్యోగులు సమాజంలో ధైర్యం, సామర్థ్యం యొక్క నిదర్శనంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.